దేవుడు మన దగ్గరికి వస్తాడు తప్ప అంతవరకు రాడు. ఇంకో ఉదాహరణ ఏమంటే, మహాభారతం అందరికీ తెలుసు. దుర్యోధనుడు దుశ్శాసనుడికి చెప్పి ద్రౌపది అమ్మవారిని చీరను ఇది చేయమంటాడు. అప్పుడు కూడా ద్రౌపది అమ్మవారు ఎంతో ట్రై చేస్తుంది ఆమె. ఏది? ఆమె శీలాన్ని కాపాడుకునేదానికి ఎంతో ట్రై చేస్తుంది. అప్పుడు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు రాలేదు ఆమె దగ్గరికి.
కరెక్టే.
కథ ఏం చెప్తారు? ఒకరోజు ఆయనకు ఏను దిగినప్పుడు ఆమె చీర కట్టింది, తర్వాత చీర ఇచ్చినాడు అనేది అది మన కథ. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఏ రోజు ఆమె ఇంకా నేను నా శీలాన్ని నేను కాపాడుకోలేను, త్రికరణ శుద్ధిగా ఆమె శ్రీకృష్ణ నువ్వు తప్ప నాకు గతి లేదు అన్నప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ఆమెకు చీరనిస్తాడు.
అది అది ఎట్లా? సందేహం లేని భక్తి.
త్రికరణ శుద్ధిగా అంటే మనసా వాచా కర్మేణ ఇంకా నేను నాకు శక్తి లేదు, నువ్వు తప్ప నాకు గతి లేదు అని మనం అనుకుంటేనే దేవుడు మన దగ్గరికి వస్తాడు.
ఉన్నాడు అనే అది
మనలో డెఫినెట్గా అహంకారం ఉంటుంది. ఆ అహంకారాన్ని మనం వదిలేసి దేవుడు తప్ప నాకు గతి లేదు అని మనం పొద్దున్నే లేచి నువ్వు తప్ప నాకు గతి లేదు స్వామి, పొద్దున్నుంచి రాత్రి వరకు నేను ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుందేమో, ఆ కష్టాల్లో అంతా నువ్వే కావాలా అని మనం పొద్దున్నే లేచి దీపం పెట్టి దేవుడా నువ్వు తప్ప నాకు గతి లేదు అని మనం అనుకుంటే ఆ రోజంతా మనకు గ్యారంటీ శ్రీకృష్ణ పరమాత్ముడైతే శ్రీకృష్ణుడు, శ్రీరామచంద్రుడు అనుకుంటే శ్రీరామచంద్రుడు, ఎవరైనా తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. అది రాత్రి మనం పనుకునేటప్పుడు, రాత్రి మనం ఇంటికి వచ్చి భోంచేసి పనుకునేటప్పుడు పొద్దున్నుంచి రాత్రి వరకు మనం అనుకున్నాం కదా, శ్రీరామచంద్రుడు నన్ను ఎట్లా కాపాడినాడు, నేను త్రికరణ శుద్ధిగా ఈరోజు దీపం పెట్టి శ్రీరామచంద్ర ఈరోజు నా పనులన్నీ నువ్వు చేయాలా, నువ్వే నన్ను కాపాడాలా అని అనుకున్నప్పుడు రాత్రి పనుకునేటప్పుడు మనం తలుచుకోవాలి, పొద్దున్న నుంచి ఏమి జరిగింది, నేను భోంచేసేంత వరకు శ్రీరామచంద్రుడు నన్ను ఎట్లా కాపాడినాడు అనేది కూడా మనం గ్రహించి ప్రతిరోజు రాత్రి పనుకునేటప్పుడు శ్రీరామచంద్రునికి కృతజ్ఞత చెప్పే మనం పనుకోవాలి. ఇది గజేంద్ర మోక్షం యొక్క ఏదో వచ్చా అదేమది
బాగా తీసినారు కదా.
ముసలు వచ్చా మనమే గజేంద్రుని కాళ్ళు పట్టుకునే విష్ణువు వచ్చా, ఇది కాదు. విష్ణువు కాదు కదా, ఎవరైనా మనము త్రికరణ శుద్ధిగా ఆయన్నే నమ్ముకోవాలి. దేవుడు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరు మనకు సహాయం రారు.
ఈ జన్మే కాదు, నెక్స్ట్ జన్మలో కూడా.
అంటే అవును.
ఈరోజు నేను, నాకు మా నాయన ఉన్నాడు, లేదంటే నా భార్య ఉంది, నా కొడుకు ఉన్నాడు, వాళ్ళు ఎవ్వరు రారు, మనతో రారు. ఇదంతా మాయ. నెక్స్ట్ జన్మలో కూడా మనకు శ్రీరామచంద్రుడే కనబడతాడు. ఈ జన్మ తర్వాత నేను కుక్కగా పుట్టచ్చు, నక్కగా పుట్టచ్చు, మళ్ళా నేను చూడాల్సింది శ్రీరామచంద్రుడినే. నేను నా భార్యను చూడను, నా కొడుకును చూడను, నా తండ్రిని చూడను. వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఎవరో.
వాళ్ళంతా రుణస్థుల్లో ఎవరికెవరు.
కాబట్టి మనం ఏ పురాణం విన్నా కూడా దాని యొక్క అంతరార్థం కూడా మనం తెలుసుకోవాలి. ఊరికే గజేంద్ర మోక్షం, గజేంద్ర మోక్షం కాదు ఇది. మనం ఎంత శ్రీరామచంద్రునికి ముందు పోతామో, విష్ణువుకు ముందు పోతామో, వాళ్ళు 100 అడుగులు.
ఏదో ఒకటి విన్నారు, మనకి సంతోషం ఏదైనా.
ఇప్పుడు అన్నారు స్వామి గారు, లక్ష్మీ అమ్మవారిని పట్టించుకోలే, ఆయన వాహనం పట్టించుకోలే, నాతో గది ఉందా లేదా అని చూసుకోలే ఆయన. ఎప్పుడు వీనికి అహంకారం తగ్గినాక, గజేంద్రునికి అహంకారం తగ్గి, లేదు నాయన, ఇంకా నా చేత లేదు, నాకు శక్తి లేదు, నువ్వు తప్ప నాకు గతి లేదు అన్నాకనే ఆయన వచ్చింది.
సార్ ఇప్పుడే పెడతా ఉండండి.
కాబట్టి మనమందరము తప్పు ఒప్పు అని తెలుసుకునేది మనకే ఉండేది.
భజన ఇంకా స్టార్ట్ కాలే, కథ జన్మ అది.
ఆ జ్ఞానం మనకిచ్చినాడు కాబట్టి మన యొక్క తక్షణ కర్తవ్యమేమి? మోక్షం. ఇప్పుడు అన్నారు స్వామి గారు, గజేంద్రునికి మోక్షం వచ్చింది అని. ఎందుకు వచ్చింది? నువ్వు తప్ప నాకు గతి లేదు అన్నాడు కాబట్టే మోక్షం ఇచ్చినాడు మహావిష్ణువు, లేకపోతే ఇవ్వడు, ఆయన ఇవ్వడు.
మంచి మాట చెప్పినారు స్వామి.
కాబట్టి మీరందరూ కూడా, మనమందరము కూడా భగవంతునిలో ఎదగాల, భగవంతునిలోనే ఉండాల. మనము రాత్రి పనుకునేటప్పుడు ఒక్కసారి ఆయనకు కృతజ్ఞత కూడా మనకు చెప్పే బాధ్యత ఉంది. ఎందుకంటే పొద్దున్నుంచి రాత్రి వరకు 100 కాదు 1000 శాతం ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. అది మనం గ్రహించగలిగితే మనకు మోక్షం. మనం గ్రహించాల. గ్రహించకపోతే ఏముంది? అదేమంటారే, లేచినామా, తిన్నామా, పనుకున్నామా, తెల్లారిందా అనేది ఒక డైలాగ్ ఉందే, అది జీవితం కాదు. మనం పనుకున్నామా, తెల్లారిందా, మళ్ళా పద, మళ్ళా కూలి చేయి, మళ్ళా ఇంకోటి చేయి, మళ్ళా పడుకో, అది కాదు. ఇది ముఖ్యం మనకు. అది భుక్తి కోసం, అది పక్కన, అది ఆయనే కాపాడతాడు. మనం చేయాల్సిన కర్తవ్యమేమి? దేవునిలోనే ఎదగాల. మనం ఆ తప్పిదం చేసినాం, ఇంకా చేయకూడదు. అదో దేవాలయం కట్టినాము, భజనలు చేస్తా ఉన్నాం మనము. భజనలు కూడా ఏదో గుడ్డిగా చేసినాము, రాత్రి 11 గంటల వరకు 1 గంట వరకు చేసినాము, గొంతు ఆరిపోతే ఇంటికి వెళ్ళిపోతాం కాదు. మనం ప్రతిరోజు 10 మంది కూర్చొని దేవుని యొక్క అనుభవాలు, మన జీవితంలో అనుభవాలు, దేవునితో మనం ఎంత దగ్గర పోతా ఉన్నాము, మనం ఎన్ని అడుగులు వేసినాం ఆయన ముందరికి అనేదే ముఖ్యం. కాబట్టి ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాను, ఏది ఒక మంచి ఇది చెప్పేదానికి చాలా సంతోషం మీరు ఉన్నారు.
అయ్యో ఇబ్బంది ఏముంది. ఇంకొకసారి. చిన్న.